తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో లిబరేషన్ పార్టీ తిరుపతి ఎంపీ అభ్యర్థి విజయ్ కుమార్, ఎమ్మెల్యే అభ్యర్థి కందాటి రజనీకాంత్లు పాల్గొన్నారు. నియోజకవర్గంలోని నాయుడుపేట పట్టణంలో గల శ్రీ విజయ గణపతి ఆలయం వద్ద నుండి ప్రారంభించి పాత బస్టాండ్ సెంటర్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పార్టీలు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే లిబరేషన్ పార్టీ రావాలన్నారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి ఎంపీ అభ్యర్థిగా తనను, సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా కందాటి రజనీకాంత్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లిబరేషన్ పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలోనే కాకుండా భారత
నాకు శాసనసభ టికెట్ ఇచ్చినందుకు విజయ్ సార్ గారికి పాదాభివందనం చేస్తాను కూడా. ఇక్కడే స్వచ్ఛమైన నీరిచ్చే బావి గుర్తు మన పార్టీది. అంటే పేదవాడికి కూడా మేలు జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. మనందరి గుర్తు ఏది? మన ఓటు ఎవరికి? విజయ్ కుమార్ సార్ గారిని, విజయ్ కుమార్ సార్ గారిని, విజయ్ కుమార్ సార్ గారిని. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
విభజన హామీలలో భాగంగా కడపలో స్టీల్ ప్లాంట్ పెడతామని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తామని, ఇంకా విశాఖపట్నంలో రైల్వే జోన్ ఇస్తామని ఇలా అనేకమైనటువంటి విషయాలు తెలియజేశారు. ఈ 10 సంవత్సరాలు అధికారంలో వారే ఉన్నారు. వారు పార్లమెంటులో చేసినటువంటి చట్టాన్ని కనీసం 10 సంవత్సరాలలో ఇప్పటి వరకు అమలు చేసేటువంటి పరిస్థితి కానీ ఆలోచన కానీ రాలేదు అని అంటే ఆంధ్రప్రదేశ్ ఎడల ఎంత నిర్లక్ష్యం ఉన్నది. ఈ బీజేపీ గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ని నిరంతరంగా మోసం చేస్తూ వస్తూనే ఉంది, ఇచ్చిన మాట తప్పుతూనే ఉంది. మరి ఒకవైపు బీజేపీ ఆ విధంగా ఉంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలైనటువంటి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఏ విధంగా ప్రవర్తించాయి అనేది ఈ 10 సంవత్సరాల్లో మనం కనుక చూసినట్లయితే ప్రత్యేకంగా లిబరేషన్ కాంగ్రెస్ ని ఒక కొత్త పార్టీని మనం స్థాపించడం జరిగింది.
వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ మన పేద ప్రజలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు ఎలాంటి ఆస్తులు కల్పించలేదు, ఏ రకమైనటువంటి ఆదాయ వనరులు ఇప్పించలేదు, నెల నెల వారింటికి వారి చేతికి ఆదాయం వచ్చే ఉద్యోగం, ఉపాధి, వ్యాపార అవకాశాలు కల్పించలేదు. కాబట్టి వారు తాగడానికి నీరు లేక, నివసించడానికి ఇల్లు లేక, ఒక రోడ్డు వసతి లేక, ఒక డ్రైనేజీ వ్యవస్థ లేక గ్రామాలలో పట్టణాలలో పేదలందరూ కూడా బాధపడుతున్న పరిస్థితులు పేదవారి కోసం వారికి తాగునీరు దగ్గర నుంచి నివసించేటువంటి ఇల్లు కనీసం 3 సెంట్ల స్థలంలో 6 లక్షల రూపాయలు పెట్టి 2 బెడ్రూమ్స్ ఉన్నటువంటి ఇల్లు కట్టించాలని మన పేదల పార్టీ లిబరేషన్ పార్టీ ఆలోచించి ముందుకు తీసుకొస్తూ ఉంది.
వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి ఐఏఎస్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.